ప్రమాణ స్వీకారం చేసి సభ్యులందరికీ మంచి విందు భోజనం ఏర్పాటు చేసి, అవునా? అందరికీ తెలియాలి కదా జిల్లాలో కమిటీ ఫామ్ అయినట్టుగా.
యువపి గౌతమ్కు.
ఏమండి, మీరు కూడా బాబు కదా.
సుబ్బారావు గారికి ఒక్క నిమిషం.
ఏపీయూడబ్ల్యూజే అంటే ఏపీయూడబ్ల్యూజే నాయకత్వం మనకు అన్నలు లాంటి వల్ల, మన తమ్ముళ్ళు లాంటి వాళ్ళు. ఎందుకంటే మనం చిన్న పత్రికలకు సంబంధించి ఎక్కువ సమస్యలు ఉంటాయి, ఎక్రిడేషన్లకు సంబంధించి కానీ, ముఖ్యంగా ఎక్రిడేషన్ల వ్యవహారంలో ఐఎన్పిఆర్ కానీ డిపిఆర్ వాళ్ళు కానీ చిన్న పత్రికలకు వాళ్ళనే ఎక్కువగా ఇబ్బంది పెడుతుంటారు. పెద్ద పత్రికలు వాళ్ళు ఏదో రకంగా వాళ్ళు తెచ్చేసుకోగలుగుతారు, చిన్న పత్రికలకే ఇబ్బంది అవుతుంది. ఎక్రిడేషన్ అనే దాంతో ఈ రోజున హెల్త్ ఇన్సూరెన్స్ కానీ, ఇళ్ల స్థలాలు కానీ అన్ని రకాల అంశాలు ముడిపడి ఉన్నాయి. దాంతో ఒక 5 ఏళ్ళు, 10 ఏళ్ళు లేదా 15 ఏళ్ళు, 20 ఏళ్ళు పనిచేసినటువంటి చిన్న పత్రికల్లో ఉన్న జర్నలిస్టులు ఎక్రిడేషన్ అనే కార్డు, ప్రభుత్వ గుర్తింపు పొందడానికి తాపత్రయపడతారు. అందులో ఎటువంటి తప్పు లేదు, అది వాళ్ళ హక్కు కూడా. ఆ హక్కుని చట్టబద్ధంగా సాధించుకోవడానికి మనకు ఒక వేదిక కావాలి అని చెప్పేసి ఆ రోజున అంబటి ఆంజనేయులు గారు ఈ సామ్నా స్థాపనకు నడుము బిగించారు. అది నడుస్తూ ఉంది. ఈ లక్ష్యం ఏంటనేది మీకు ఈ పాటికి అర్థమై ఉంటుంది. సామ్నా అనేది అనుబంధంగా మనం పనిచేసుకుంటూ వెళ్ళాలి. ఏదన్నా సమస్యలు ఉంటే మీరు ఏపీడబ్ల్యూజేకి సంబంధించినటువంటి మీకు దగ్గరలో ఉన్న అధ్యక్ష కార్యదర్శులతోటి మీరు మాట్లాడుకొని వాటిని పరిష్కారం చేసుకునే విధంగా, ఏదన్నా ఉంటే నాతోటి ఒక స్టేట్ వైడ్గా అన్ని జిల్లాలు ఏర్పడిన తర్వాత మనం ఒక త్వరలో మహాసభ కూడా జరుపుకోబోతున్నాము. సరే, ఇప్పుడు ఇందులో మన సామ్నాకి వచ్చి మనకు ఓన్లీ ఎడిటర్స్ అండ్ పబ్లిషర్స్ మాత్రమే ప్రాతినిధ్యం వహిస్తున్నారు అనేది మనకు కావాలి. ఫస్ట్ ఆ